హాయ్ గాయ్స్, ఈరోజు మళ్ళీ మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసేసానండి. ఇది వచ్చేసి మేకకాళ్ళు కూర చేస్తున్నాను, మటన్ పాయా కర్రీ. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. ఎంత అంటే అందరూ చెప్తారనమాట, కాళ్ళు నొప్పులు వచ్చినా ఏమన్నా బాడీ పెయిన్స్ అలాంటివి వస్తే ఈ కర్రీ తింటే చాలా మంచిది అనేసి అంటారు. కాల్షియం ఎక్కువ అండి దీనిలో, ప్రోటీన్స్ కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఎందు ఎక్కువగా ఇదే సజె సజెస్ట్ చేస్తారు డాక్టర్స్ అయినా ఇంట్లో పెద్దవాళ్ళైనా, ఇది తింటే మంచిది, దీన్ని సూప్ చేసుకొని తింటే మంచిది అనేసి అంటారు. సో ఈరోజు మీ అందరి కోసం ఈ కర్రీ ప్రిపేర్ చేస్తానండి, చూసేసేయండి. సో ప్రిపరేషన్ చూసేసానండి. ముందుగా కుక్కర్ పెట్టేసుకున్నాను. దానిలో కొన్ని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, ఒక రెండు వేసుకున్నాను. దానిలో ఇప్పుడు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ సన్నగా మిర్చి యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పక్కన మటన్ అవి కాళ్ళు ఉంటాయి కదండి, అవి నాలుగు కాళ్ళు కట్ చేయించి తీసుకొచ్చారు మామయ్య. అది ఆ స్మెల్ అదంతా పోవటానికి కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ ఉల్లి ఈ ఆనియన్ దీనిలోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. కొంచెం అది బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ మిర్చి బాగా ఫ్రై అవ్వాలి. సో లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా అండి. అది టమాటా ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది బాగోదు, సో నేను ఒకటే వేసుకుంటున్నాను. సో ఈ టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని అది కలిపేసుకోవాలి. దీనిలో సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇదంతా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కర్రీలో. ఒకసారి మీరు ట్రై చేయండి. కాళ్ళు నొప్పులున్నా, భుజాల నొప్పులున్నా, బాడీకి సంబంధించిన కండరాలు ఏదన్నా పెయిన్స్ ఉన్నా ఈ కర్రీ తింటే చాలా మంచిది. మీరు ట్రై చేయండి. పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు దీనికి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కర్రీ తింటే. సో ఒకసారి వెళ్ళి వాళ్ళని కూడా అడగండి, చెప్తారు. డెలివరీ అయిన తర్వాత నేను ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను కదా, బాలింత టైంలో ఈ కర్రీ అనేది పెడితే చాలా మంచిదంట. పెద్దవాళ్ళకి కానీ పిల్లలు డెలివరీ అయ్యి ఉంటారు కదా, వాళ్ళకి పెయిన్స్ ఫ్యూచర్లో వచ్చే పెయిన్స్ కూడా రాకుండా ఉంటాయి ఈ కర్రీ పెడితే అనేసి పెడతారు మా సైడు. మీ సైడ్ కూడా ఇంతేనైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నా ఒకసారి డెలివరీ అయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత ట్రై చేయండి. ఫ్యూచర్లో వచ్చే కాళ్ళ నొప్పులు అవి రాకుండా ఇది చాలా యూజ్ఫుల్ అయ్యిద్ది మీకు. ఈ మటను అవి కాళ్ళు వేసేసుకున్నాను. అది కొంచెం కలిపేసుకున్న తర్వాత దీనిలో కారం యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఇది వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. వీడియో చేయకూడదు అనుకున్నానండి, ఇంకెందుకులే అని నైట్ చేసుకున్నాను ఈ కర్రీ. ఇంకా నార్మల్గా చేసి పెడితే తెలిసిద్ది కదా అందరికీ, చాలా హెల్ హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్న కర్రీ కదా అని చెప్పి నేను ఇంకా ప్రిపేర్ చేసుకునేది వీడియో తీసుకున్నాను. దీనిలో కొంచెం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. దీనిలో కొంచెం స్పైసెస్ కూడా యాడ్ చేశాను, బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా అవి కూడా వేసి మిక్సీ పట్టేస్తాను. ఆ పొడి యాడ్ చేసుకున్నాను నేను ఇప్పుడు. దీనిలో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్కువగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుందండి, పులుసుగా ఉంటేనే బాగుంటుంది కర్రీ. దీనిలో ఇంకొంచెం నేను పుదీనా యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండటం మర్చిపోకుండా అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఫైనల్గా ఒక టెన్ విజిల్స్ పెట్టాను నేను కుక్కరు, బాగా ఉడికిపోయింది చూడండి ఎలా ఉందో కర్రీ. ఇలానే ఉండాలండి కన్సిస్టెన్సీ మొత్తం. దీని కాంబినేషన్గా రోటీ కానీ పుల్కా కానీ చపాతీ కానీ రాగి ముద్ద కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. నేనైతే రాగి ముద్దే చేసుకున్నాను చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. నాకు మా ఇంట్లో వాళ్ళకైతే బాగా నచ్చింది, మా పిల్లలకు కూడా నచ్చింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.